నమస్తే అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో మనం పరమాన్నం అనేది పాలు విరగకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఏ విధంగా వస్తుందనేది చూద్దాం. చిన్నపిల్లలకి పెడితే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక టీ గ్లాస్ బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని వీటిని ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపుగా గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. ఈ పాలు అనేవి సిమ్లో ఉంచుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత వీటిలోకి మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా బియ్యం కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత, ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత సిమ్ని లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని కలుపుతూ ఉండాలి. సిమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం పరమాన్నం మొత్తాన్ని మనం చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పాలు అనేవి పొంగిపోయి మనకి పాలు సరిపోవు, అప్పుడు రైస్ మనకి ఉడకదు. ఇలా తిప్పుకుంటూ ఒక 3 ఇలాచిని దంచి వేసుకోవాలి. ఇలా రైస్ని తిప్పుకుంటూ ఉండాలండి, అడుగు మాడకుండా ఉంటుంది ఇలా తిప్పటం వల్ల. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మొత్తం అన్నం అంతా ఉడికేంత వరకు తిప్పుతూ ఉండాలి. మనకి నార్మల్ అన్నం కంటే ఇంకా బాగా మెత్తగా అవ్వాలండి. మనం ఎప్పుడు వండుకునే అన్నం కంటే ఇంకా మెత్తగా ఉండాలి. అలా నార్మల్ అన్నంలా ఉంటే మనకి పలుకు పలుకుగా ఉంటుంది బెల్లం వేసిన తర్వాత. సో అలా ఉండకుండా మనకి బాగా మెత్తగా అవ్వాలి. మనకి ఇలా చూపిస్తున్నట్టు ఇంత మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు బెల్లం తీసుకొని బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఈ బెల్లం కరిగే విధంగా బాగా కలుపుతూ ఉండాలి. సిమ్ముని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. మనకి ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంటే పాలనేవి విరిగిపోతాయి, లేదా బెల్లాన్ని ముందుగా వేసినా కూడా పాలనేవి విరిగిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత సిమ్ని ఆఫ్ చేయాలి. అప్పుడు మనకి పాలనేవి విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది పరమాన్నం అనేది. బెల్లం కూడా ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదండి, ఒక కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా లాస్ట్లో బెల్లం వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మనకి పాలు అనేవి విరగకుండా పరమాన్నం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. పరమాన్నం చల్లారిన తర్వాత గట్టిగా అవ్వకుండా ఇలాగే ఉండాలంటే పరమాన్నం గట్టిగా అవ్వకుండా ఇలాగే ఉండాలంటే, చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉండాలంటే దింపే ముందు కొద్దిగా పచ్చిపాలను వేసుకుంటే చాలాసేపటి వరకు ఈ కన్సిస్టెన్సీలోనే ఇలాగే ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ విధంగా ట్రై చేస్తే పాలనేవి విరిగిపోకుండా పరమాన్నం అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thank you. Thanks for watching.